బెల్లం గోరుమిటీల కోసం ఫస్ట్ మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల మైదా, 1 కప్పు ఉప్మా రవ్వ, కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా, అలాగే 2 స్పూన్ల వేడి నూనెను వేసుకుని ఫస్ట్ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకుని పైన మరలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని మూత పెట్టుకుని 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి పిండిని మరలా ఒకసారి కలుపుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఒక్కొక్క బాల్ను సిలిండ్రికల్ షేప్లో చేసుకుని కొత్త దువ్వెన మీద వీడియోలో చూపిస్తున్న విధంగా గోరుమిటీలను చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వేడిగా ఉండే ఆయిల్లో గోరుమిటీలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుని బయటకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 కప్పుల బెల్లం, పావు కప్పు వాటర్, హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు పాకాన్ని చెక్ చేసుకుంటే రెండు వేళ్ల మధ్య ఇలా తీగలాగా రావాలి. ఇప్పుడు పాకం మరుగుతుండగానే గోరుమిటీలు వేసుకుని 5 సెకండ్స్ పాటు కలుపుకుని బయటికి తీసుకోవాలి. అంతేనండి, బెల్లం గోరుమిటీలు రెడీ అయిపోయాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.